విస్తృతంగా కరోనా టెస్టులు, అన్ని జిల్లాలకు పెద్ద ఎత్తున టెస్టుల కిట్ల పంపిణీ. నువ్వు ఆలోచించ. కరోనా jn one variant వేగంగా వ్యాప్తి చెందుతుండటంతో వైద్య ఆరోగ్య శాఖ అప్రమత్తమైంది. మరోమారు రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున మరోమారు రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున కరోనా టెస్టులు నిర్వహించేందుకు సిద్ధమైంది. ప్రతిరోజు పెద్ద సంఖ్యలో ర్యాపిడ్ యాంటీజెన్ టెస్టులు నిర్వహించాలని క్షేత్రస్థాయి అధికారులకు నిర్దేశించింది. పల్లె, బస్తీ దవాఖానాలతో పాటు పిహెచ్సిలు, సిహెచ్సిల పరిధిలో ప్రజలకు ర్యాపిడ్ యాంటీజెన్ ఆర్టిఫిషియల్ టెస్టులు చేయాలని వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర్ రాజనరసింహ కూడా తెలియజేయడం జరిగింది. ఇటీవల ఉస్మానియాలో ఇతర అనారోగ్య సమస్యలు చేరిన పరిస్థితి విషమించిందనమాట. మృతి చెందారు ఇద్దరు. వారికి కూడా సాధారణ పరీక్షల్లో కరోనా సోకినట్లయితే తేలింది. తాజాగా మరో మహిళతో పాటు ఇద్దరు పీజీ మెడికల్ మెడికోలో ఉస్మానియాలో కరోనాతో చేరారు. గాంధీలోనూ కూడా కరోనా పేషెంట్ల సంఖ్య పెరుగుతోంది. మరోవైపు న్యూమోనియాతో నీలోఫర్లో చేరిన ఓ చిన్నారికి బుధవారం కరోనా నిర్ధారణ అయింది. భూపాలపల్లి, సంగారెడ్డి జిల్లాలో కూడా కరోనా కేసులు పెద్ద సంఖ్యలో నమోదవుతున్నాయి. సంగారెడ్డిలో ఒకే ఇంట్లో ఐదుగురు కరోనా కూడా సోకిన విషయం అందరికీ తెలిసిందే. సో మరోవైపు ప్రతిరోజు రెండంకెల సంఖ్యలో కొత్త కరోనా కేసులు నమోదవుతూనే ఉన్నాయి. ఈ పరిస్థితుల్లో వైరస్ వ్యాప్తిని అరికట్టేందుకు విస్తృతంగా కరోనా యాంటీజెన్ టెస్టులు చేయాలని చెప్పేసి వైద్య ఆరోగ్య శాఖ అయితే నిర్ణయించిందనమాట. మంత్రి ఆదేశాల మేరకు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లా ఆసుపత్రులకు కరోనా టెస్టింగ్ కిట్లను అయితే పంపారు. కరోనా మొదటి, రెండో వేవుల్లో ప్రతిరోజు లక్ష దాకా కరోనా టెస్టులు చేసేవారు. ప్రస్తుతం లక్ష రోజు లక్ష దాకా కాకపోయినా లక్షణాలు బహిర్గతమైన వారందరికీ కూడా టెస్టులు అయితే చేయాలని భావిస్తూ ఉన్నారన్నమాట. సో ఇది మనకు లేటెస్ట్ అప్డేట్. అందరూ అప్రమత్తంగా అయితే ఉండండి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.